2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీ నీట మునిగింది. వర్షపు నీటితో ఎస్సీ కాలనీ జలమయం కావడంతో నీరంతా ఇళ్లల్లోకి చేరింది. దీంతో కాలనీ వాసులు ఇళ్లలోకి చేరిన నీటిని బయటకు తోడేస్తూ కనిపించారు. బుధవారం నీరంతా కాలనీలోనే నిల్వ ఉండడంతో జనం కాలు బయటకు పెట్టకుండా ఇళ్లకే పరిమితమయ్యారు. ఇదిలా ఉండగా కాలనీలో నీరు నిల్వ ఉండడంతో ఎక్కడ ఏ గుంత ఉందో తెలియక ఇబ్బందులు పడుతున్నామని ఎస్సీ కాలనీ వాసులు అంటున్నారు. వెంటనే పంచాయతీ అధికారులు స్పందించి ఎస్సీ కాలనీలో డ్రైనేజీ కాలువలను ఏర్పాటు చేయాలని ఎస్సీ కాలనీ వాసులు కోరుతున్నారు.
కాలాలు తీశారాడ కాలాలు. ఇదేనా కాలాలు తీయటం? ఇది చూడు, అంగన్వాడి మొత్తం మునిగిపోయింది. ఇది ఎస్సీ కాలనీ పరిస్థితి.